నిజామాబాదులో ప్రశాంతంగా ప్రారంభమైన పోలింగ్. నిజామాబాద్ జిల్లాలో మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ కట్టుదిట్టమైన ఏర్పాట్ల నడుమ ఉదయం ఏడు గంటలకు ప్రశాంతంగా ప్రారంభమైంది. వణికించే చలిని సైతం లెక్క చేయకుండా ఓటు హక్కు వినియోగించేందుకు పోలింగ్ కేంద్రాల వద్ద ఉదయం నుండే ఓటర్లు బారులు తీరారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి వినయ్ కృష్ణారెడ్డి ఎడపల్లి మండలం జానకంపేట ఎంఎస్సి ఫారంలో పోలింగ్ కేంద్రాలను సందర్శించి ఓటింగ్ తీరును, పోలింగ్ ఏర్పాట్లను పరిశీలించారు. కలెక్టర్ వెంట అదనపు డీసీపీ బస్వరెడ్డి, ఇతర అధికారులు ఉన్నారు.
ఒక పోలింగ్ స్టేషన్ ఇప్పుడు మీరు ఏ పోలింగ్
అవును. పదకొండు ఐదు.
పదకొండు ఐదు రెండు పోలింగ్ స్టేషన్లు కూడా మీ దగ్గరికి వస్తారు.
అవును.
ఓకే, ఏం అడుగుతున్నారు?
వాళ్ళది ఆధార్ కార్డు తీసుకొని వస్తే నా దగ్గర స్లిప్ ఉంది కదా సార్, స్లిప్ ఇచ్చినాం. అది చూసి రూట్ పంపి పంపి పంపిస్తున్నాము చెప్తున్నాం సార్.
ఎక్కడ పోలింగ్ స్టేషను మీరు చెప్తారు?
లేని వాళ్ళకు, మిస్ అయిన వాళ్ళకు సీరియల్ నెంబర్ చూసి.
మీరు కానీ
Ninety eight.
ఇట్రా, నేను అటు పోతలేరు.
Uppu Rajavva.
మీరు కూర్చొని చేసుకోండి. పొద్దున్నే ఎక్కువ వస్తారు కదా ఊళ్ళలో.
కాలు ఇరిగింది, నాకు పింఛన్ తక్కువ.
నిజామాబాద్ డిస్టిక్ లోపల ఫేజ్ వన్ ఎలక్షన్ అన్ని గ్రామాల లోపల కూడా పదకొండు మండలాలలో ప్రశాంతంగా స్టార్ట్ అయింది.
నీదేరా? ఏ కెమెరా ఫేస్ మీద వస్తుంది.
సో మనకి నూట యాభై ఏడు గ్రామాలు ఈరోజు ఎలక్షన్ జరుగుతూ ఉంది.
లోగోలే కనబడుతుంది.
సో అన్ని గ్రామాల లోపల అరేంజ్మెంట్స్ అన్ని కంప్లీట్ చేసాము.
బుజ్జి నీదేరా? పాస్వర్డ్
ఎలక్షన్ కూడా ఏడు గంటలకు పీస్ఫుల్గా ప్రశాంతంగా స్టార్ట్ అయింది. సో మేము మూ నైన్ ఓ క్లాక్కి, లెవెన్ ఓ క్లాక్కి, వన్ ఓ క్లాక్ కూడా పోల్ పర్సంటేజ్ తీసుకొని మీడియాకి ఇవ్వడం జరుగుతుంది.
నీ లోగోనే లేదు.
సో మధ్యాహ్నం ఒంటి గంటకు కంప్లీట్ అయిపోద్ది. ఒకటింటికి లైన్లో నిలబడ్డ వాళ్ళందరినీ కూడా టైం ఎంత ఉన్నా సరే మేము అవకాశం కల్పిస్తాం. సో పోలింగ్ ముగిసిన వెంటనే రెండు గంటలకు మళ్ళీ అదే ప్రెమిసెస్ లోపల కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. సో కౌంటింగ్ ఒకసారి చిన్న గ్రామాలలో ఒక పోలింగ్ స్టేషన్ లేదా వార్డుకి జరుగుతూ ఉంటుంది. పెద్ద గ్రామాలలో ప్లేసు అరేంజ్ చేసుకొని రెండు కానీ మూడు కానీ ప్యారలల్గా జరిగేటందుకు కమిషన్ పర్మిషన్ ఇచ్చింది. దానికి అనుగుణంగా మేము అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాం. సో కౌంటింగ్ అయిన వెంటనే ఉప సర్పంచ్ ఎలక్షన్ కూడా ఈరోజే జరుగుతుంది. ఏదైనా కోరం లేక ఉప సర్పంచ్ పోస్ట్పోన్ అయితే మేము రేపు ఉప సర్పంచ్ వాటిని కండక్ట్ చేస్తాం. అదేవిధంగా నెక్స్ట్ ఫేజ్ లోపల వెళ్ళే గ్రామాల్లో కూడా అన్నిట్లలో అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ చేసి fourteenth and seventeenth second third ఫేజ్లో కూడా ప్రశాంతంగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తాం.
సార్, సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్ విలేజెస్లో
మొత్తము డెబ్బై ఒక్క పోలింగ్ స్టేషన్స్ని సెన్సిటివ్గా డిక్లేర్ చేసాం పోలీసు వారి అసెస్మెంట్ ప్రకారము, ప్లస్ ప్రీవియస్ టైం జరిగిన ఓటింగ్ పర్సంటేజ్ ఆధారంగా. సో ముప్పై ఒక్క పోలింగ్ స్టేషన్లో వెబ్కాస్టింగ్ చేస్తున్నాము. వాటిని మనము నిజామాబాద్ కలెక్టరేట్ నుండి కూడా మానిటర్ చేస్తున్నాం. స్టేట్కి కూడా లింక్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నలభై పోలింగ్ లొకేషన్స్ లోపల మనము మైక్రో అబ్జర్వర్స్ను పంపించాము. వాళ్ళు కూడా ఇండిపెండెంట్గా మానిటర్ చేస్తూ అబ్జర్వర్కి ఇండిపెండెంట్ రిపోర్ట్ ఇస్తారు. సో మొత్తం డెబ్బై ఒకటి ఎక్కడైతే మనం సెన్సిటివ్గా డిక్లేర్ చేసుకున్నామో ఆడ అడిషనల్ మానిటరింగ్ మెకానిజం అనేది పెట్టుకున్నాం.
సార్, పోలింగ్ పర్సంటేజ్ పెంచేందుకు సార్ ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
మనకి seventy nine point nine percent voting percentage అయింది. ఈసారి ఇంప్రూవ్ చేసేటందుకు ప్రతి ఓటర్కి కూడా అవగాహన కల్పించే కార్యక్రమం చేపట్టాము.
అరవింద్ కెమెరా
ఓటర్ స్లిప్స్ అనేది ప్రతి ఇండివిజువల్కి వెళ్ళి ఆఫీసరే పర్సనల్గా ఇచ్చారు. ఇవ్వడంతో పాటు వాళ్ళకి ఓటింగ్ డేటు, టైము, తర్వాత ఎవరైతే ఓటింగ్కి వచ్చేటప్పుడు తీసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటిది అని చెప్పడంతో పాటు రెగ్యులర్గా ప్రతి గ్రామంలో కూడా మైక్స్ సిస్టమ్స్ ఉన్నాయి. వాటిలో అనౌన్స్ చేపిస్తూ అవేర్నెస్ క్రియేట్ చేశాము. సో ఇప్పటికీ చూస్తుంటే కూడా మంచి ఓటర్ టర్న్అవుట్ వచ్చే అవకాశం కల్పిస్తుంది.
సార్, చలి ఎక్కువ ఉంది.
యాక్చువల్గా మేము మండల్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా మానిటర్ చేస్తున్నాము. షార్ప్గా రెండు గంటలకు స్టార్ట్ చేయడంతో ఫాస్ట్గా అవుతుంది. లాస్ట్ టైం ఎక్కువ జరిగిన దానికి కారణం ఏంటంటే ఒక్కొక్క దగ్గర ఒక పోలింగ్ స్టేషనే తీసుకున్నారు.
Yes sir.
So మేము ఇప్పుడు రెండు కానీ మూడు కానీ తీసుకుంటున్నాం. సో that election ఫాస్ట్గా కంప్లీట్ చేస్తాం. ఎక్కడైతే కౌంటింగ్ కానీ పోలింగ్ అప్పుడు కూడా కొంత డిలే అని అనిపిస్తుందో, ఎక్కువ మంది వచ్చి ఉంటారో అక్కడ మన రిజర్వ్ స్టాఫ్ను పంపించేసేసి పోలింగ్ కానీ కౌంటింగ్ కానీ ఫాస్ట్గా అయ్యేటందుకు measures తీసుకుంటాం.
Right sir, thank you sir.
Thank you.
Thank you sir.